Hi founders, good morning. ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్న వారందరికీ లింక్స్ చాలా ఫాస్ట్గా మీ మెయిల్కు వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మెయిల్ చెక్ చేసుకొని మరి అందులో యాక్టివేట్ చేసుకోండి. ముఖ్యంగా ఎవరికైతే గత రాత్రి నుంచి ఇప్పటి వరకు చేశారో, అటెంప్ట్ చేశారో వాళ్ళకు ఈమెయిల్స్ వచ్చాయి. చాలా ఈజీగా ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళిపోతున్నాం. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, 2-3 రోజుల కిందట చేసిన వాళ్ళకు మెయిల్స్ రాకుంటే ఇప్పుడు వస్తున్నాయి. అయితే వాళ్ళకు ఎర్రర్ చూపిస్తుంది కొద్దిగా, అంటే న్యూ యాక్టివేషన్ మెయిల్ వస్తుంది అన్నట్లు. అంటే వాళ్ళకు 2 డేస్ ముందు చేశారు కాబట్టి మ్యాక్సిమం ఈ మెయిల్ లింక్ అనేది ఎక్స్పైర్ అయ్యుండొచ్చు ఒక రోజే కాబట్టి. ఏదేమైనా వాళ్ళకు కూడా నెక్స్ట్ కొత్త మెయిల్స్ వస్తాయి, నో ప్రాబ్లం. అలాంటి సమస్య ఉన్నవారు కూడా ఎలాంటి టెన్షన్ పడకూడదు. అయితే ఇప్పుడు ప్రజెంటు నిన్న రాత్రి చేసిన వాళ్ళకి కానీ, ఇప్పుడు కొత్తగా చేసుకునే వాళ్ళకి కానీ వెంటనే వస్తున్నాయి. ఉదయాన్నే 2 కంప్లీట్ అయ్యాయి ఈజీగా. కాబట్టి కొత్తగా ఎవరైనా చేసేవాళ్ళు ఇప్పుడు చేసుకోవచ్చు హ్యాపీగా. తర్వాత ఇంకా అంతా ఓకే. ఇప్పుడు ఈ ప్రాసెస్ అనేది చాలామంది ఇప్పుడు చేసుకుంటున్నారు. ఆన్ the way updates విషయంలో అంత కంటిన్యూ అవుతుంది. విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళడానికి, మన వాళ్ళందరినీ తీసుకెళ్ళడానికి, ప్రాబ్లం ఉన్నా సాల్వ్ చేయడానికి కంపెనీ చాలా పర్ఫెక్ట్గా అయితే వర్క్ చేస్తూ ఉంది. మరి ఇక్కడ కొంతమంది మరి అనవసరంగా డిసప్పాయింట్ అవుతున్నారు, లేటు అది ఇది అంటున్నట్టు. దయచేసి ఓపిక పట్టండి. ఎందుకంటే మొదటి నుంచి మరి శివ గారు మన టెక్ టీమ్ సహాయంతో అన్ని విధాల ప్రయత్నాలు చేస్తున్నాడు. ఎన్ని అడ్డంకులు వచ్చినా ఇది విషయం అని మనకు చెప్తానే వస్తున్నాడు. అయితే ఇక్కడ 5 ఏళ్ళు పట్టింది, 6 ఏళ్ళు పట్టింది అని మనం ప్రశ్న రూపంలో మన డిసప్పాయింట్ వ్యక్తం చేసేదానికి అవకాశమే లేదు అసలు. ఎందుకంటే ఒక సిస్టమ్, అది కూడా వరల్డ్ వైడ్ సిస్టమ్ పనిచేయాలంటే ఆ మాత్రం సమయం పడుతుంది. ఊరికనే అదేదో ఈజీగా నీళ్ళు తాగినంత ఈజీగా ప్రోడక్ట్స్ అయితే రెడీ కావు. అది కూడా ఏఐ టెక్నాలజీతో, అది కూడా వరల్డ్ వైడ్ చాలా ప్రాసెస్ ఉంటుంది. ఇక్కడ సిస్టమ్ను నమ్మాలి, నమ్మే వచ్చాం ఇంత దూరం, ప్రతిదీ మనకు కళ్ళెదురుకే ఉంది. ఇక్కడ లేనిపోని డౌట్లకు ఆస్కారం లేదు. దయచేసి కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా అదే పెట్టారు, ప్రతిదీ అర్థం చేసుకోండి. ఇక్కడ ముఖ్యంగా కొంచెం 10 మందికి చెప్పే లీడర్లకు ఒకటే విజ్ఞప్తి, దయచేసి మీరు నిరుత్సాహపడి మిగతా మెంబర్స్ను కూడా నిరుత్సాహానికి గురి చేయొద్దు. ఎందుకంటే ముందేం జరుగుతుందో మనకి ఎవరికి తెలియదు. మరి లేట్ అవుతుంది, అది కాదు ఇది కాదని డిసప్పాయింట్ అయ్యే బదులు ముందర ఏముందో మనకు తెలియదు. కాబట్టి హోప్గా రేపటి వెలుగు కోసం ధైర్యంగా ఉండాలే తప్ప మనమే డిసప్పాయింట్ అయితే మిగతా మెంబర్స్ అదేవిధంగా వెళ్ళిపోతారు. దయచేసి కొంచెం సంయమనం పాటించండి. ఇంతకుముందు లాస్ట్ సంవత్సరం సెప్టెంబర్లో ఇంకా రాదు పోదు అన్న వాళ్ళు కూడా ఈరోజు మారి వాళ్ళ స్పీచ్ ఇస్తున్నారు, చూస్తున్నాం మనం. మరి అలాంటప్పుడు మనం కూడా ధైర్యం 10 మందికి ముందుగా మనం ప్రశాంతంగా ఉండాలి, ఓపిక ఉండాలి, తద్వారా మిగతా వాళ్ళకు కూడా చెప్పగలం. సో ఆ విధంగా చెప్పే ప్రయత్నం చేయండి. తర్వాత నిన్న రాత్రి రెడ్ సార్ది ఒక మీటింగ్ జరిగింది. ట్రస్ట్ what you see, నువ్వేం చూస్తున్నావో దాన్ని నమ్ముకో, దాన్ని నమ్మండి అనే విధంగా జరిగింది. అందులో సార్ ఏం చెప్తున్నా అంటే, ఇప్పుడు విక్టరీ విత్ యాష్ గురించి మాట్లాడదాం. ప్రస్తుతం పెద్దగా కొత్త అప్డేట్ లేవు, కానీ ఈరోజు నా సందేశం, మీరు వింటున్నది కాదు చూస్తున్న దాన్ని నమ్మండి. మనం ఎన్ని రోజులు విన్నాం కానీ ఇప్పుడు చూస్తున్నాం, అది మాత్రమే నమ్ముదాం అన్నట్లు చెప్పాడు. సోషల్ మీడియాలో అపార్థాల గురించే మొదట మాట్లాడాడు. చాలా తప్పుడు పోస్టులు కనిపిస్తున్నాయి, కొందరు తమ లింకును షేర్ చేస్తున్నారు, ఇది కోడ్ ఆఫ్ కండక్ట్కి వ్యతిరేకం. మనం పదే పదే చెప్తున్నాం, సోషల్ మీడియాలో ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ మీ లింకులు షేర్ చేయొద్దండి దయచేసి అని చెప్తున్నాం. ఇక్కడ రెడ్ సార్ క్లియర్గా చెప్తున్నాడు, ఇది కోడ్ ఆఫ్ కండక్ట్కి వ్యతిరేకమని. మీరు ఇప్పటికే అంగీకరించిన నియమాలు ఉల్లంఘించడం సరైంది కాదంటున్నాడు. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ టైంలో కోడ్ ఆఫ్ కండక్ట్ మనం టిక్ చేసాం, మరి దానికి అనుగుణంగా ఇప్పుడు మనం 10 లింకుల కోసం ఎక్కడ అంటే అక్కడ షేర్ చేయడం అది పద్ధతి కాదని చెప్తున్నాడు సారు. అది కోడ్ ఆఫ్ కండక్ట్కు వ్యతిరేకం, అది ఉల్లంఘించారని చెప్తున్నాడు క్లియర్గా, డైరెక్ట్గా. దయచేసి ఇప్పటికించైనా కొంచెం అలాంటివి చేయకండి. కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రాముఖ్యత కూడా చాలామంది తెలుసుకోవాలి ఇప్పుడున్న మూమెంట్లో. విక్టరీ విత్ యాష్లో ప్రతి సభ్యుడు ఒక నియమావళి కట్టుబడి ఉండాలి. దానికి victorywithash.com వెబ్సైట్లో చివరిలో కోడ్ ఆఫ్ కండక్ట్ అనే విభాగంలో ఓపెన్ చేసి పదే పదే 4 సార్లు చదువుకోండి, తర్వాత వాటిని పాటించండి. ఇక్కడ సెల్ఫ్ ప్రమోషన్ అనేది ఎక్కడ చేయకూడదు, సోషల్ మీడియాలో పోస్టులు చేయకూడదు. విక్టరీ విత్ యాష్లో ఉన్నది అక్కడే ఉండాలి. చాలామంది గుర్తుంచుకోండి. ఈరోజు ఏదో మనకు కొంచెం బాధ వచ్చిందని ఏదంటే అది మాటలు అవి అది అవసరం కూడా లేదు ఈ మూమెంట్లో. ఎందుకంటే ఒక కంపెనీ ఒక ప్రాసెస్లో వెళ్ళిపోతూ ఉంది, దాన్ని అర్థం చేసుకోవాలి తప్ప ఓకే నాకు డిసప్పాయింట్ వచ్చింది అనుకోండి, నా వరకే అది వెళ్ళిపోవాలి అంతే. అంతేగాని మరో 1000 మందిని ఇది అది అది అని దయచేసి నిరుత్సాహపరచవద్దు. అదేవిధంగా ఇక్కడ గోప్యత విశ్వాసంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ప్రైవసీ ట్రస్ట్ అనేది మెయింటైన్ చేయాలి. CEO గారు మనందరినీ పరీక్షిస్తున్నారు, మనం సులభమైన సూచనలు పాటిస్తున్నామా అని. ఇది ఒక ఫిల్టర్ లాంటిది. తదుపరి ప్రధాన వ్యాపారంలోకి వెళ్ళే ముందు సరైన వ్యక్తులు మాత్రమే ముందుకు సాగేందుకు ఇదొక సమయం అన్నమాట. అదేవిధంగా ఇక్కడ లర్నింగ్ సెంటర్ పర్పస్, నేర్చుకునే అవకాశానికి వెళ్ళాలి. విక్టరీ విత్ యాష్ కేవలం ఒక ట్రైనింగ్ సెంటర్ కాదు, ఇది ఇక్కడ మనకు వ్యాపార నైపుణ్యాలు మాత్రమే కాదు, జీవన నైపుణ్యాలు కూడా నేర్పుతుంది. మనం భవిష్యత్తులో ఎదుర్కొనే అవకాశాల కోసం సిద్ధంగా ఉంచేందుకు ఇది సహాయపడుతుంది.
కాబట్టి ఇంకా తప్పు సమాచారం గురించి హెచ్చరిక చేస్తున్నారు. ఏదంటే బయట ఉన్న వార్తలు ఎక్కువగా తప్పుడు సమాచారమే, బయట వాటిని నమ్మకండి. మనం చూడబోయేది నిజమైనది. నిబంధనలు పాటించకపోతే భవిష్యత్తులో మీ ఖాతా తొలగించబడే అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఆ వ్యక్తిగత సంబంధాల ప్రాధాన్యత. విక్టరీ విత్ యాష్లో చేర్చే ప్రతి ఇన్విటేషన్ వ్యక్తిగత స్థాయిలోనే ఇవ్వబడాలి. అంటే ఎవరైనా మన ఫ్రెండ్కి అవకాశం ఇవ్వాలంటే మనం పర్సనల్గానే వాళ్ళకి ఇన్విటేషన్ పంపించాలి. ఒకరు నేరుగా మరొకరికి మాత్రం ఆహ్వానం ఇవ్వాలి, అంతేగాని యాదృచ్ఛికంగా ఏదో ఎవరో తెలియని వాళ్ళకు లింకు పంపొద్దు. ఇది విశ్వాసం, పరస్పర సహకారం ఆధారంగా ఉండాలన్నమాట. తర్వాత ఇక్కడ క్వాలిటీ ఓవర్ క్వాంటిటీ, అంటే ఇక్కడ మనుషులు ఎక్కువ కన్నా నాణ్యతకు ప్రాధాన్యం ఇచ్చారు. సీఈఓ స్పష్టంగా చెప్తున్నారు, ఇది సంఖ్యల ఆట కాదు, ఎవరు ముందుగా చేరినా అనే విషయం కాదు, సరైన వ్యక్తులనే చేరడం ముఖ్యం. ఇక్కడ మంచి మనస్తత్వం ఉండాలి, నమ్మకంగా ఉండే వ్యక్తులు మాత్రమే ముందుకు సాగుతారు. ఇక్కడ నోబడి is left behind, ఎవరు వెనకబట్టలేదు. చాలామంది విక్టరీ విత్ యాష్లో ఏది ఇంకా ప్రారంభం అవ్వలేదు, ఎవరు ఎప్పుడు చేరినా అందరూ ఒకే స్థాయిలో ఉన్నారు, శిక్షణ ఇంకా మొదలు కాలేదు, కాబట్టి ఎవరికి ఆందోళన అవసరం లేదు ముందుగా. తర్వాత భవిష్యత్ ప్రణాళిక ఎలా ఉండబోతుందంటే ఈ ప్రక్రియ స్ట్రాటజిక్ ఆన్బోర్డింగ్ పద్ధతిలో నడుస్తుంది. ప్రతి ఒక్కరికి సరైన సమయానికి అవకాశం వస్తుంది. అందువల్ల ఎవరు ఆతృత పడకండి, తొందరపడకండి, నిబంధనలు పాటించండి, నమ్మకంగా ఉండండి. కాబట్టి ఫైనల్గా సార్ ఏం చెప్తున్నా అంటే చిన్నదే కానీ ముఖ్యమైనది. రేపు కొత్త అప్డేట్లతో మళ్ళీ వస్తానంటున్నాడు. ఇప్పటివరకు లింక్ రాని వారికి భయపడొద్దంటున్నాడు. మీరు వెనకబడలేదు, ఇక్కడ అందరికీ సమాన అవకాశం ఉంది అని చెప్తున్నాడు. కాబట్టి ఈ విషయాలు దాదాపు గుర్తుపెట్టుకోండి ఏ ఫౌండర్స్. ప్రతి ఒక్కరు ముఖ్యంగా ఇందులోకి వెళ్తున్నాం, వెళ్ళని వాళ్ళు కూడా రావచ్చు. కొంచెం ఆ కోడ్ ఆఫ్ కండక్ట్ దృష్టిలో ఉంచుకొని అందులో ఏమున్నాయని గుర్తులో పెట్టుకొని ఏదంటే అది వాయే బదులు కొంచెం నమ్మకం, విశ్వాసం అనేది ఉంచుకోండి. ఖచ్చితంగా అలాంటి వ్యక్తులే భవిష్యత్తు వ్యాపార ప్రణాళికలోకి తీసుకెళ్ళబడతారని క్లియర్గా సిస్టమ్ చెప్తుంది. దాన్ని పాటించే ప్రయత్నం చేద్దాం. ఓకే డియర్ ఫౌండర్స్, ఇన్ని రోజుల ఓపిక, నిరీక్షణ వృధా కాదు. ఖచ్చితంగా ఆ ఫలితం రాబోతుందని నేను తెలియజేస్తూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు డియర్ ఫౌండర్స్. Thank you.